అయ్యో శివ శివ హర హర శంభో శంకర తలారి.
అయ్య బెక్కుమందు నా బయలుదేరి తలారి వాడు.
ఎక్కడికి రా ముందుకు వస్తున్నావు దుర్మార్గుడా?
వీడేం నాకు దొంగ నా కొడుకు.
ఓయ్
నువ్వు నోట్లో పెట్టుకో మైక్. బాబు వీడేం దొంగ నా కొడుకు ఇట్ట కొడతాంట.
ఓయ్ ఎవరినే?
నమస్తే.
నమస్కారం. ఏమందా
నీకు నీ యొక్క పాదాలకు
నా యొక్క పాదాలకా?
నా యొక్క దినాలు
నీకు నీ పాదములకు 10,000 వందనములు అనాలి.
10 10 దినాలు.
దినాలు కాదు దుర్మార్గుడా, వందనములు అనాలి.
అయ్యే రెడ్డి వందనములు.
తలారి!
రెడ్డి
ఆహా!
ఏమయ్య రెడ్డి గారు.
శివ శంభో శంకర.
ఏమయ్య రెడ్డి గారు,
మన వాళ్ళ పట్టణంలో
ఓలుగొండ పట్టణంలో
నా 7 మంది కుమారులు,
7 మంది కుమారులు,
6 మంది కోడళ్ళు,
6 మంది కోడళ్ళు.
మీ అమ్మగారు పట్టణ దొరసాని.
నీ అమ్మగారు పట్టపు దొరసాని.
ఎవరమ్మరా?
నీ వెనకం నేను చెప్తాను.
ఏం చెప్తున్నాను నేను?
నేను అక్కడ చెప్తాను పలకరాంటిగా.
వాలుగొండ పట్టణంలో నా 7 మంది కుమారులు.
ఓలుగొండ పట్టణంలో ఆ 7 మంది కుమారులు.
నీ 7 మంది కుమారులా? నీ 7 మంది కుమారులు ఏమో? నా 7 మంది కుమారులు,
నా 7 మంది కుమారులు,
6 మంది కోడళ్ళు,
6 మంది కోడళ్ళు.
మీ అమ్మగారు పట్టపు దొరసాని.
నీ అమ్మగారు పట్టపు. నువ్వు చెప్పి నేను చెప్తాను. మనోపి
ఎవరు మనవాప?
మా తాత, మా తాత.
ఎలా మనవాపే?
నీ ఎవరు చచ్చిపోయిందా? పొరపాటు పొరపాటు. ఏ రెడ్డి భయపడతానవే?
మీ తాత చచ్చిపోతే మా ఎవ ఎలా బండబాటు అవుతుంది?
మా తాత పొరపాటు పొరపాటు పొరపాటు.
ఏమిటి
మా ఎవరైనా మా తాత మొండమోపి రెడ్డి.
మీ అవ్వ చచ్చిపోతే మీ తాత ముండమోపి.
అవునా? నువ్వు పొరపాటు అట్ట అట్ట అట్టే రెడ్డి.
అలాగే మన వాలుగొండ పట్టణంలో నా 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు, మరి మీ అమ్మగారు పట్టమ దొరసాని.
ఏంపా అవు రెడ్డి,
మరి నా పెద్ద కోడలు బంగారు గౌరి, 33 జీతగాళ్ళు, 66 మంది కూలి వాళ్ళు, మరి 12 మంది పాలగాళ్ళు.
బంగారు గౌరమ్మ. అవు
వాలుగొండ పట్టణంలో నా ఏడువారు జోడువారు పిల్లలు పెద్దలు ఎల్లరూ క్షేమమేనా అని అడుగుతూ ఉన్నాను.
వీళ్ళేమన్నా సామాన్ నాకన్నా మలేరియా డెంగ్యూ టైఫాయిడ్ జ్వరం వచ్చిందా?
ఏం జ్వరమురా?
అదే మలేరియా డెంగ్యూ టైఫాయిడ్ జ్వరం రెడ్డి. మలేరియా అదే డెంగ్యూ జ్వరం.
మలేరియా,
యా
డెంగ్యూ జ్వరం అంటారు దాన్ని. ఏమి జ్వరము? డెంగ్యూ జ్వరం అంటారు దాన్ని.
అది రెడ్డి. ఏమన్నా
ఏమైంది నీకు చెవు?
చెవు వాసిందిలే,
ఏమాసింది?
చెవు మెడదీరు వాసింది
ఓయ్! మరి వాలుగుండ పట్టణంలో పిల్లలు పెద్దలు ಎಲ್ಲరూ క్షేమమేనా అని అడుగుతున్నాను.
అంటే శ్యామం తెలపమంటున్నావు రెడ్డి?
అవునా?
అలా ఏం తెలుపుతారు రెడ్డి?
కానీ మరి
ఓయ్, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, రాజుమారెడ్డి గారు, మా రెడ్డి గారు, రాజుమారెడ్డి. 7 మంది కుమారులయ్యా సేవానే ఉన్నారు మా రెడ్డి గారు. 7 మంది కుమారులయ్యా సేవానే ఉన్నారు మా రెడ్డి గారు. ఆరు మంది కోడళ్ళు రెడ్డి బాగానే ఉన్నారు. 33 జీతగాళ్ళు సేవానే ఉన్నారు. 33 జీతగాళ్ళు సేవానే ఉన్నారు. అమ్మగారు దొరసాని నాకు సేవానే ఉన్నది మా రెడ్డి గారు. అమ్మగారు దొరసాని నాకు సేవానే ఉన్నది మా రెడ్డి గారు. అమ్మగారు సేవానే ఉన్నారు. మా రెడ్డి గారు. సేవానే ఉన్నారు మా రెడ్డి గారు. పోలు గుండెలు చిన్న పెద్దలు సేవానే ఉన్నారు మా రెడ్డి గారు. అప్పారెడ్డి, 7 మంది కుమార్ శ్యామంగా లాభంగా ఉండారు రెడ్డి.
తలారి! శివ శివా శివ శివా, ఒరే దుర్మార్గుడా, ఇంతమంది జనాలలో ఇంతమంది సభలో
ఏం ఏటా సబ్బా, లైఫ్ బాయ్ సబ్బా
ఓయ్! డబ్బులు కాదురా, ఇంతమంది జనాలలో ఇంతమంది సభలో
ఏంటి సభలో?
నువ్వు బడబడ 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 అని వాగితే నాకు ఎలా అర్థమవుతుందిరా?
అందుకనే రెడ్డి ముసలోడు ముసలోడే, వయసోడు వయసోడప్ప.
ఏమి ఎవరు ముసలోడా?
నువ్వే రెడ్డి.
ఎలా?
నీకు ఎంతమంది కుమారులు?
7 మంది కుమారులు, 6 మంది కుమారులకు వివాహం చేశాను.
ఎంతమంది కుమారులు పెళ్లి చేసినావు? 7 మంది కుమారులు పుట్టినారు.
అవును,
6 మంది కోడళ్ళు నీకు పుట్టిన.
వివాహం చేసిన 6 మంది కుమారులకు.
పొరపాటు పొరపాటు లెప్ప.
ఏమిటి పొరపాటు?
వివాహం చేసినావు కదా, ఇంకా ముసలి బాలకుడు నీ ఎక్కను.
అవును, ఎవరెక్కరా? తీసేస్తా అలాంటి మాటలు మాట్లాడావంటే. ఎవరున్నారు నీకు ఇక్కడ?
మా తమ్ముడు
ఎక్కడ నీ తమ్ముడు? ఎలా నీకు వీడి తమ్ముడు?
ఎట్టంటే సభ్య మా చిన్నమ్మడు మా తమ్ముడు.
సభ్య మీ చిన్నమ్మ మొగుడు నీకు తమ్ముడా?
సభ్య మా చిన్నమ్మడు మా తమ్ముడే.
వరుసలు చాలా చక్కగా ఉన్నాయి కదరా.
ఏమన్నా
ఏమి చూస్తాను బాగా?
ఏం చేస్తావంటే అయ్యా రెడ్డి, నేను చెప్పింది పలుకో. అయ్యా రెడ్డి,
అయ్యా రెడ్డి,
శబాస్, గట్టిగా ఇంకా గట్టిగా పలకాల. అయ్యా రెడ్డి,
అయ్యా రెడ్డి,
ఇంకా గట్టిగా పలకాలి. చిన్నగా పలుకుతాను.
అయ్యా రెడ్డి,
అయ్యా రెడ్డి,
అయ్యా రెడ్డి,
నీ ఇల్లు సరే, నీ డబ్బులు సరే, నీ పనితనం సరే,
నీ ఇల్లు సరే, నీ డబ్బులు సరే, నీ పనితనం సరే.
దుర్మార్గుడా,
అట్ట అంటాను మన తమ్ముళ్ళే.
నీవు నీ తమ్ముడు ఇద్దరూ కలిసి
అవులే అవులే,
ఈ జనాలకి ఏం సందేహం ఇస్తున్నారు?
అదే
ఏమిట్రా ఉదాహరణ ఏమిటి అంటున్నా?
ఉదాహరణ ఏంటంటే అదే రెడ్డి,
అదే అంటే ఏమి చేయలేరు.
ఏమి చేయలేరు అని.
ఎవరు ఏం చేయలేరు?
మేమేమి చేయలేమని రెడ్డి, మేమేమి చేయలేము.
మీరేం చేయలేరా?
పొరపాటు.
తర్వాత తీసేస్తే అత్తి పంటలు
మీ అమ్మకి దీపు,
ఓయ్ ఎవరమ్మకో
మా అమ్మకి దీపు పొరపాటు.
ఆయన మన వారు కూడా పట్టణమున 7 మంది కుమారులు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలి వాళ్ళు, మరి 12 మంది పాలగాళ్ళు.
అవులే
రామలక్ష్మణ కుంటి కింద సేద్యాలు, పనిబాటలు, వ్యవసాయం ఏ విధముగా జరుగుతూ ఉన్నది ఆ విషయం నాతో వివరించు.
ఆహా, అలాగే రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, ఓ రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, ఏడు మంది కుమారులయ్యా నీకే ఆరు మంది కుమారులయ్యా చేతాలు మారెడ్డి నీ చిన్న కొడుకు వెంగల్లారెడ్డి చేతాలు కొడయ్యో మారెడ్డి, నీ చిన్న కొడుకు వెంగల్లారెడ్డి చేతాలు భోగమూల బాదారిలోన సరసంబులాడి పాటలోని బాదారిలోన సరసంబులాడి నీ చిన్ని పాటలోని బాదారిలోన రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, రాఘవ గారు, మా రెడ్డి గారు.
అప్పారెడ్డి, నీకు ఎంతమంది కుమారులు రెడ్డి?
కానీ 7 మంది కుమారులు ఉన్నారు.
7 మంది కుమారులు కదా.
అవును, కుమారులలో
7 మంది కుమారులలో 6 మంది కొడుకు మాత్రం సేద్దాలు పోతాను రెడ్డి.
మరి ఏడవ వాడు?
నీ చిన్న కొడుకు వెంగళరెడ్డి సేద్దాలు పోకుండా భోగమూల బజార్లో బతికుళ్ళు సగల సగం బేకారు పట్టినారు రెడ్డి.
అవునా? చెయ్యకుండా పత్తిగుండ్లు శివ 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 తలారి.
దాదా మీ కుమారుడా
నా చిన్న కుమారుడు వెంగళరెడ్డి సేద్యాలు చెయ్యకుండా ఇటు కాపువారి బదల సరసములాడుకుంటూ ఇటు భోగవారి బదల పేకాటలాడుతున్నాడంటే నాకు ఎంత అవమానం, నాకు ఎంత భైషణం, ఎంత చిన్నతనం రా.
వాడే నీకే కాదు రెడ్డి, నాకు అవమానం భయసనమే రెడ్డి.
మరేమి నీకెందుకు భైషణము?
రెడ్డి కింద గుమ్మస్త పని చేస్తాను కదా, రెడ్డికి అవమానం నాకు అవమానమే రెడ్డి.
కాబట్టి ఎందుకు నీకంటున్నాను కదా.
దాయమ్మ ఏమంటుందా?
ఏమ్మా
దాయమ్మ రగ్గ ఫోన్లా ఏం పేరు నీ పేరుమ్మా? ఏం పేరు ఆమె పేరుమ్మా?
ఆ అమ్మ వెనకాల
నాగమ్మ. ఆయన వెనకాల ఉండేమా? ఏం ఫోన్లో ఏమి జై చెప్తే నొక్కేస్తున్నారే? ఏం పేరు ఆమె పేరు? చిన్నక్క. ఆ చిన్నక్క ఏమంటుంది?
ఏమంటున్నది?
నేను అంగడికి పాల ప్యాకెట్ పోతుంటే నన్ను ఏమంటుంది రెడ్డి?
పోతూ ఉండగా ఏమంటున్నది అంటున్నాను కదా.
ఒరే బొచ్చోడా నిన్నే వాయ్. ఆయమ్మ నన్ను అంటుంది రెడ్డి, ఆయమ్మ నన్ను అంటుంది పా.
ఎదిరా ఆయమ్మ నిన్ను అన్నట్టు లేదు ఇక్కడ, నువ్వు నన్ను అన్నట్టుందిరా దుర్మార్గుడా.
నిన్నే వాయ్ అనేది వాయ్. ఆయమ్మ నాకెలా చేసిస్తాడు చెప్తాను రెడ్డి.
అవునరా, నా ఇంటి దగ్గర మేను గుమస్తాగా పనిచేస్తున్నావు కాబట్టి మరి వాలుగుండ పట్టణంలో ప్రతి ఒక్కరూ నిన్ను హెచ్చరిస్తూనే ఉంటారు.
ఎందుకంటే ఒరే వాడెంత బేకారు పట్టాడంటే వాళ్ళ ఆయన ఎంత బేకారు నా కొడుకు అంటాను ఆయమ్మ.
ఏమి నేను దగ్గరనా?
ఆయమ్మ అంటుంది రెడ్డి, ఆయమ్మ అంటుంది.
ఆయమ్మ ఇక్కడ అనలేదు కదా, నువ్వు నన్ను అంటున్నా.
ఆయమ్మ
మాట తీసేస్తా తినాలి, అతి మాటలు మాట్లాడావంటే.
నీకు సాగు తెలియదు రా మనవాపి
ఎవరిని?
వాడిని లేప.
ఎవరు?
మా బావారిది వాళ్ళ అక్క నేను ఇచ్చినానా?
ఏమంటే మీ బావార్తకి
వాళ్ళ బావారికి ఏం బ్లేమ్ లేదంట.
లేదు లేదంటున్నా.
మా బావారిది రెడ్డిగా జాగ్రత్తగా పని చేయరా, ఏంటికి దెబ్బలు దించేస్తావు అంటాను రెడ్డి.
అవును, శభాష్. అవునరా, మరి అలాగే ఉండాలి కదా.
కాదప్పా రెడ్డి,
కావాలి వాలుగొండ పట్టణంలో పేరుకు ప్రఖ్యాతిగా పెద్ద రాఘవుల రెడ్డిని నేను.
నువ్వు రాగలే. ఎప్పుడు వచ్చింది పెదరాగమా?
ఓయ్, పెద్ద రోగము కాదురా దుర్మార్గుడా, నా పేరు పెద్ద రాఘవుల రెడ్డి అంటున్నా.
ఓ పేరు
33 గ్రామములకు మనుసూపు రెడ్డిని.
మనమోహన్ రెడ్డివి
ఏయ్ మనోబు రెడ్డి.
ఏందంటాను రెడ్డి?
33 గ్రామములకు మునుసూపు రెడ్డిని,
అబ్బా
66 గ్రామములకు అమలుదారుణ్ణి.
అడక తినేవానివా? నువ్వంటాను అంటాను మనమోపి.
ఏంది మా రెడ్డికి మొగోనికి వచ్చేటాను.
ఓయ్, 33 గ్రామములకు మును చూపురెడ్డిని, 66 గ్రామములకు అమలుదారుని.
అవులే అవులేప్ప.
నేను చెప్పిన వేదం, నేను పలికిన శాస్త్రం నా వాల్గొండ పట్టణంలో. తలారి గోవిందని వారికి గొంతులు కోసెదను, మరి నారాయణుని వారికి నాలుకలు కోసెదను. జోకి వచ్చిన జంగం వచ్చిన అరహర శివ శివ శంభో శంకరంటూ శివుని కొలవలసింది నా వాలుగొండలో. అటువంటిది నేను ఉండబోతున్నా.
అవులే
ఆట తీసేస్తా లక్ష మాటలు మాట్లాడామంటే. ఆహా, అలాని నేను కులానా
రెడ్డి, నీ కులానికి ఏమొచ్చింది రెడ్డి?
పోకనాటి కులము,
ఏమి నాకే కులమా?
పోకనాటి కులముల దుర్మార్గుడా,
ఏమి నాకే కులమా?
పోకనాటి కులం అంటున్నాను కదా.
అయితే వచ్చి ఇబ్బంది లేదు.
తలారి నా పేరా పెదరాఘవల్ రెడ్డి.
ఏంపా ఏం పేరు రెడ్డి? పెదరామతి ఊరు వేసి గుడిసేసి పెడతారు రెడ్డి.
ఎవరికి పెద్దరాఘవా?
నాకు పెద్ద రాఘవరా అంటారు
నా పేరు పెద్దరాఘవ రెడ్డి అంటే పెద్ద రోగం రాట. ఎవరు నీకు చెప్పినా నాకు రోగం ఉందనే?
కాదండి. ఏ పక్కలు వేసినావు ఏటు బాగానే ఉంది.
అవునా?
ఈసారి ఆ పక్కన
అవును మరి,
ఏం వేసాడు దొంగ నా కొడుకు. ఆ పక్కలు వేసినావు, ఈ పక్కలు వేసినావు, ఈసారి మధ్యలో సెంటర్లో పోయి సెంటర్ కొట్టే నీకు తెలీదా?
అవునా? ఎలా వేసి చూపించంటున్నారు కదా.
నీకు ఎంతమంది కుమారులు?
7 మంది కుమారులు ఉన్నారు.
నీకు ఎట్ట కొట్టినారండి? నీకు సెంటర్ కొట్టలేదా? సెంటర్ కొట్టే తెలియదు అంటున్నా. సెంటర్ మనం ఫస్ట్ ఈ పక్కల వేయాలి. ఏట వేద్దామా? బేల బాసున్నావు బేల బేసి 3 రోజులు అయిపోయా.
నేను ఎగదీస్తాను, బాగా బలంగా వేద్దామా అని.
అది బలంగా వేద్దామని కుదరలా. ఈసారి ఏ పక్కన వేద్దాం
మళ్ళా నువ్వా? నువ్వు నాకు చెప్పే
అంటే వేసేటప్పుడు నీకు మళ్ళా చెప్పాలనా?
అంతే కదా.
ఈయన మంచి మగవాడు అయిపోయా. ఈసారి సెంటర్లో మధ్యలో చేద్దామా?
దానికి రెడీ నేను.
ఎక్కడ సెంటర్ అంటే అవునా?
మగవాని గుండె ధైర్యం ఇక్కడే ఉండేది. ఏం ఏడనుకో
నువ్వేడ చేయి చూపించిందే?
ఏడే రెడీ.
నువ్వేడ చేయి చూపించిందే?
ఫస్ట్ ఇటు నుంచి ఈడికి వస్తుంది పా.
తుత్తునా
చెప్పకూడదు అదే.
తుత్తునా? అతి మాటలు నువ్వును.
అండర్వేర్ ఏమైనా దెబ్బతినిందా?
అంటారు కాదురా, కర్ణ పేరు రా దుర్మార్గుడు.
అండర్వేర్ లోపల ఉంటుంది, ఇక్కడ కర్ణవేరు ఉంటుంది.
అంత పేరు ఏందిరా?
కర్రవేరా?
నువ్వు చెప్పిన అండర్వేర్ ప్యాంట్ లోపల ఉంటుంది, ఇక్కడ కర్ణవేరు ఉంటుంది.
పొరపాటు అయిందిగా. ఇంకేమైనా దెబ్బతినిందా?
దెబ్బతింటే ఏదో నెత్తురు ఈ కాలువలో మాదిరి పో.
దెబ్బతిల్లా బాగుంది.
అలారి నా మీసమా,
రెడ్డి, నాకేమో తక్కువ ఉంది మీసము.
నీకు కూడా ఉందిరా మీసమా?
చూడు పైకి వడ తిప్పినా మీసం అంటే అట్టుండాలా?
నీకు పైకి ఉందా?
పైకి తిప్పినారండి.
నీకు పైకి ఉందా?
నాకు పైకి ఉంది, నీకు కిందికి ఉంది.
మరి నాకెలా ఉంది? నీకు కిందకు ఉండేది, నాకు పైకి ఉండేది రా దుర్మార్గుడా.
పైకి ఎవరికుందా?
పైకి నాకుంది.
ఉందా?
అవును చూడరా దుర్మార్గుడా.
ఖచ్చితంగా చూడురా దుర్మార్గు.
ఓయ్
ఆయమంటుంది రెడ్డి,
అలారి ఎవరా
ఆయమంటుంది అమ్మ చిన్నక్క ఎవరమ్మ
ఏమంటుందా?
నిన్ను మిడతా కొడతారంటుంది. నన్ను లేప మేరజోడు చూసి మీరు మిడతా కొడతారంటుంది.
ఏయ్ మాలేసి బతికిపోతారు నువ్వు.
స్వామి శరణమయ్య.
తాట తీసేసింది లేకపోతే. అలారి కింద కూర్చునేది ఎవరు?
ఏప్పా కింద కూర్చున్న వాళ్ళందరూ మీ వాళ్ళే,
మరి పైన కూర్చుండేది
అందరూ మా వాళ్ళే రెడ్డి.
అంటే నేను ఆడదాన్ని.
మగ మగ
బంగారు పట్టు చాలవా,
పాత కోట్ రెడ్డి,
రత్నాల కిరీటము,
పాత టోపీ రెడ్డి, పాత లేవుయా చూపిస్తా.
కాళ్ళకు బిళ్ళ మెట్లు
లేవు అంటాను రెడ్డి,
లేవనేది కూడా మొహానికి ఎత్తి చూపించాలరా.
లేవు రెడ్డి అని చూపిస్తాను.
అంటే నాకున్నవన్నీ నీకున్నాయన్నమాట.
నీకుండేది నాకుందే, అదే బెల్
ఏందా బలమురా?
బలం.
కాదురా. అంటే నాకున్నవన్నీ నీకున్నాయన్నమాట.
నీకుండేదని నాకు అన్నీ ఉన్నాయి రెడ్డి.
నాకు తగిన గుమస్తావి దొరికావు.
రెడ్డి
అయిన మన వాళ్ళు కూడా పట్టణంలో నా 7 మంది కుమారులు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలివాళ్ళు, మరి 12 మంది పాలగాళ్ళు.
వాళ్ళకేమన్నా
రామలక్ష్మణ గుంట కింద సేద్యాలు, పనిబాటల వ్యవసాయం ఏ విధముగా జరుగుచూ ఉన్నది ఆ విషయం నాతో వివరించు. ఆయన స్వామి
రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, ఏడు మంది కుమారులు.
ఏడు మంది కుమారులయ్యా దిగే కలిగి ఆరు మంది
ఆరు మంది కోడళ్ళు రెడ్డి.
చిన్న కొడుకు నల్లారెడ్డి చిన్న కొడుకు నల్లారెడ్డి పూల బాదారిలోన సాకలోని బాదారిలోన సాకలోని బాదారిలోన. అప్పారెడ్డి,
తలారి, 7 మంది కుమారులు ఉన్నారు.
నీకెంతమంది కుమారులు రెడ్డి? 7 మంది కుమారులు కదా.
కుమారులలో
6 మంది కొడుకు మందులు సేద్దాలు పోతాను.
మరి ఏడవ వాడు
అంగాం పట్టినాడు
అంగామంటే శివ శివ
భోగమాల బతుకులు సకల సరసన బేకారు పట్టినారు రెడ్డి.
శివ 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 శివ. తలారి,
రెడ్డి
నా చిన్న కుమారుడు వెంగళరెడ్డి సేద్యాలు చెయ్యకుండా ఇటు కాపాడి బదల సరసములాడుకుంటూ ఇటు భోగమూలి బదల పీకాటలాడుతున్నాడంటే నాకు ఎంత అవమానం, ఎంత పైశనం, ఎంత చిన్నతనమురా.
అవరే అవరెడ్డి అవరెడ్డి భయష్టమే లెప్ప.
మరేమి
ఇప్పుడు ఒక పని చేద్దాం రెడ్డి.
ఏమిటి?
ఇప్పుడు మీ కుమారుడు బాగుపడాలా, ఒక రీతికి రావాలా, ఒక పని చేయప్ప, చేతి పని నేర్పిపో.
అవును అవునా, ఏమిటా పని?
ఏరండే
చేతి పని ఏం చేతి పని దుర్మార్గుడా, ఎలా తెలుస్తుంది నాకు?
నీకు తెలియదు చేతి పని? ఏ తమ్ముడు, ఓయ్ నీకు తెలియదు చిన్నాడా చేతి పని తెలీదా? నిన్నేనాయా నీకు చేతి పని తెలీదా? నేను ఆ ఊరు ఊరు నా పక్కన చేలు ఉంటూ ఏం చేస్తాను? జగ్గెత్తుకుని రెడ్డి ఆడే చేతి పనికా?
ఏమిరా చేతి పని ఎట్రా?
చేతి పని జనగణమ
చేతి పని అంటే ఏమిటంటున్నారు కదా?
ఒక డ్రైవింగ్ కానీ, ఒక ఎలక్ట్రిసిటీ పని కానీ, ఒక టాపీ మేస్త్రి పని కానీ, ఇలాంటి చేతి పనులు అంటారు రెడ్డి.
డ్రైవింగ్ కానీ, ఎలక్ట్రీషియన్ పని కానీ, మేస్త్రి పని కానీ అంటే
అట్లా నేర్పిప్ప.
ఎవరే దుర్మార్గుడా, ఏకులేసి తెల్లవారితే ఎత్తలు కట్టుకొని మడకము దాన పెట్టుకొని ముల్లికర్ర చేత పట్టి పొలానికి వెళ్ళి సేద్యం చేస్తే లేరెడ్డి అంటారు.
ఏరడే అవులేప్ప,
అటువంటి యోచన ఏమైనా ఉంటే నాకు చెప్పరా అంటే ఏం చేసిందిరా?
షేరింగ్ పట్టించినా
వాడు చెప్పేది ఏది కొట్టేదా? స్టీరింగ్ పట్టించినావంటే నీకు తెలిసిన స్టీరింగ్ అంటే ఏందనే? ఏమంటే వాడు చెప్పినాడు ఏంది బండి స్టీరింగ్ పట్టి, ఏంది స్టీరింగ్ పట్టించినావంటే ఏం పట్టించినానే? వాడికి చెప్పు ముందు, వాడికి చెప్పు, వాడి కొట్టద్దు, నువ్వు తిట్టాను అంటున్నావు కదా, వాడి అట్టి మాటలు మాట్లాడతారా, కొట్టాలా మనిషి అని చెప్పు. నేను స్టీరింగ్ పెట్టినంటే నా అవతల కొడుతున్నావే అంట. వాడు అట్టి మాటలు మాట్లాడితే బాగుంది కదా, నువ్వు మాట్లాడిపించుకు నీకు తెలుస్తుందా బాగా ఏందా?
సరేలే బాయ్.
వీడు బాగా నీతి చెప్పి నాకు.
ఆయనను ఏమి యోచన వివరించినట్లయితే నా చిన్న కుమారుడు దారికి వస్తాడు, వ్యవసాయం చేస్తాడు, మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తాడు.
అవును అవునండి, అలాగేనా రెడ్డి?
అటువంటి యోచన ఏమైనా ఉంటే చక్కగా క్లియర్ గా నాతో వివరించు.
అలాగే తెలుపుతారండి.
కానీ మరి.
ఓహోయ్! రెడ్డి గారు మా రెడ్డి గారు.